హలో నమస్తే అండి, బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు బగారా రైస్ చికెన్ కర్రి చేస్తున్నాను. కుక్కర్ పెట్టాను, దాల్చిన చెక్క వేసాను, లవంగాలు వేస్తున్నాను. తర్వాత మరాఠా మొగ్గ, తర్వాత అనాస పువ్వు, ఇలైచి, షాయిజీరా వేసానండి. ఇవి బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లి పచ్చిమిర్చి రెండు వేసానండి. ఇవి బాగా వేగాక కొద్దిగా సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు కొంచెం మెత్తబడతాయి, కలర్ వస్తాయి. కొంచెం పసుపు పొడి వేస్తున్నాను. ఆయిల్లో పసుపు వేసేస్తే పసుపు స్మెల్ రాదని అలాగే వేస్తాము. ఇవి బాగా వేగాక బాగా కలపాలండి. బాగా కలిపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇప్పుడు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసిన తర్వాత బాగా వేగాక బాగా కలపాలండి, పచ్చివాసన పోయేంత వరకు. బిర్యానీ ఆకు లేదండి, అది లేదు, అందుకే ఇలా చేసేస్తున్నాను. నెక్స్ట్ ఎప్పుడైనా చేసేటప్పుడు అది వేస్తాను.
2 గ్లాసులు బియ్యం అండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. 2 గ్లాసులు బియ్యంకి 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. బియ్యం బాగా వేగాలండి కొంచెం ఆయిల్లో. బాగా కలిపిన తర్వాత బాగా కలపాలండి, అడుగు పట్టకుండా. ఇంకోండి 3 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. 2 3 గ్లాసులు పోసాను. బాగా కలిపెట్టాలండి. ఇందాక సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు సరిపడ్డ సాల్ట్ వేస్తున్నాను. బాగా కలిపిన తర్వాత పుదీనా వేస్తాను, కొంచెం పుదీనా చల్లుతాను. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేస్తానండి, వెయ్యాలి. 2 స్పూన్లు నెయ్యి వేస్తే బాగుంటుంది. తర్వాత దించేటప్పుడు ఇంకొకసారి వేస్తాము. మరి మీరు ఎలా వేస్తారో నాకు చెప్పండి. ఇంకా మూత పెట్టేసి వేరే పక్క స్టవ్ మీద పెడుతున్నానండి. చికెన్ కర్రీ చేసేద్దాం, రెండు ఒకసారి అయిపోతాయని కుక్కర్కి మూత పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టాను. ఇది చికెన్ కర్రీ అండి. ఆయిల్ వేసాను, చిన్న కుక్కర్లో పెట్టాను. ఆయిల్ వేడెక్కింది. ఉల్లి పచ్చిమిర్చి వేస్తున్నాను.
ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు వేసానండి, బాగా కలపాలి. కుక్కర్లో అయితే కొంచెం గ్రేవీగా మెత్తగా ఉడుకుతుందని కుక్కర్లో చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఉల్లిపాయలు కొంచెం కలర్గా వస్తాయని, మాడిపోకుండా తొందరగా వేగుతాయని. కొంచెం పసుపు పొడి వేస్తున్నాను. బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసి బాగా కలుపుతానండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుతాను, వేయించాలి. చికెన్లో కొంచెం ఆయిల్, కొంచెం కారం పొడి వేసి కలిపేసి ఉంచానండి 1 అవర్ ముందు. ఇది బాగా ఏగిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. చూడండి బాగా ఏగాయి. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ కారం వేసి పెట్టిందండి ఆ చికెను. రెడ్గా ఉంది ఏంటో అనుకుంటారు మీరు, అది లివర్ అండి. అందులో వేసేస్తే ఉడుకు పాడైపోద్ది కర్రీ అనేసి అది పక్కన పెట్టాను. అది తర్వాత వేస్తాను. ఇంకోటి బాగా కలపాలి, అడుగు పట్టకుండా బాగా కలిపి మూత పెట్టాలి. కాసేపు మగ్గినాక మూత తీసి చూడండి, అలాగే బాగా కలపాలండి, కలుపుతూనే ఉండాలి. తర్వాత ధనియాల పొడి, కొంచెం కారం వేసాను కదా, మీకు ఇంకా కొంచెం కారం వేసాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. ఉంటే వేసేస్తాం కదా. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, చికెన్ గరం మసాలా అది కూడా ఇప్పుడే వేసేసాను నేను. వేసి బాగా వేపాలండి. అది చికెన్ గరం మసాలా, ఆచి చికెన్ గరం మసాలా అండి.
అడుగు పట్టుకుంటా బాగా కలపాలి. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఉంచాలండి. మూత పెట్టి కాసేపు ఉంచితే చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. చికెన్లో వాటర్ అంతా పోయింది, ఆయిల్ వచ్చింది. మా గ్రేవీ కోసం కొంచెం టమాటా వేస్తున్నానండి. ఒక టమాటా చిన్న ముక్కలో కట్ చేసి ఉంచానండి, అవి వేస్తాను ఇప్పుడు. ఇది బాగా ఉడికాక అప్పుడు టమాటా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు వేసేస్తే చికెన్ ఉడకదు సరిగ్గా. ఇప్పుడు మూత తీసి చూస్తాను. చూడండి, చికెన్ బాగా ఉడికింది. కొంచెం వాటర్ వాటర్గా ఉంది. టమాటా వేస్తానండి. టమాటా అలా మధ్యలో పెట్టిస్తే మెత్తగా ఉడికిపోద్ది. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. మాకు గ్రేవీతో ఉండాలండి. అందులో బగారా రైస్ కదా, ఫ్రైలా చేస్తే నచ్చదు, అందుకని గ్రేవీగా చేస్తున్నాను. ఇంకా అయిపోయినట్లేనండి. ఇదిగోండి బగారా రైసు, చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా వచ్చింది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇదిగోండి కర్రీ, చికెన్ కర్రీ చూసారా, గ్రేవీ గ్రేవీగా ఉంది. ఫ్రై చేసుకుంటాము కానీ ఈవేళ మాకు గ్రేవీగా కావాలని చేసాము.
చూసారా బగారా రైస్ చికెన్ కర్రి ఎలా చేసిందా ఆంటీ? ఎలాగుందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, 10 మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి ప్లీజ్. బాయ్.